Hi friends, good afternoon. మా ఊరి ముచ్చట్లు.
మా ఊరి మాటలు.
ఈరోజైతే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నా ఇంతకుముందు నా పాత ఛానల్ని ఎలా ఆదరించారో నాకు ఈ ఛానల్ని కూడా అలాగే ఆదరించి నన్ను పైకి తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మా గార్డెన్ చూపిస్తాను, ఫ్లవర్స్. ముందుగా అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు అండి. అందరికీ శ్రీమాత్రే నమః. శుభ శుక్రవారం. ఒకసారి మా గార్డెన్ చూపిస్తారండి. ఈరోజు చాలా ఫ్లవర్స్ వచ్చాయి ఫ్రెండ్స్, పింక్ కలర్. కానీ అన్ని దేవుడికి పూజకు కోయడం జరిగింది. ఇంకా మొగ్గలు మాత్రమే ఉన్నాయి. ఇంకా రేపటికైతే ఫ్లవర్స్ లేవు, దేవుడికి కొనుక్కురావడమే. ఎల్లో కలర్ ఫ్లవర్స్ రెండు వచ్చినాయి, అవి దేవుడికే కోసాను. ఇంకా చామంతి మొక్కలు వచ్చేసి చామంతి మొక్కలు ఫ్లవర్స్ పూయలేదు. ఇది ఇది వైట్ కలర్ రోజు, కానీ దీనికి ఫ్లవర్స్ రాలేదు ఈరోజు. ఇంకా మొగ్గలు ఉన్నాయి కానీ అవి టూ డేస్లో వస్తాయి. ఇది వంకాయ చెట్టు ఫ్రెండ్స్. వంకాయ చెట్టు వచ్చేసి రెండు ఉన్నాయి. రెండు వంకాయ చెట్లకి ఈరోజు మామూలుగా ఒక థర్టీ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు వంకాయలు వచ్చేసాయి. ఈరోజు వంకాయ టమాటా వండాను. ఇది వచ్చేసి కనకాంబరాల మొక్క, కానీ కనకాంబరాల మొక్కకి ఇంకా ఫ్లవర్స్ రాలేదు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మన లైట్ పింక్ కలరు గులాబీ మొక్క. చిన్న చిన్న ఉంటాయి ఫ్లవర్స్. ఈరోజు చాలా తెంపాను, పూజకు కోసాను, పూజలో పెట్టేశాను. ఇంకా ఫ్లవర్స్ అయితే ఏం లేదు. మా గార్డెన్ మొత్తం బోసిపోయినట్టే ఉంది ఇంకా ఈరోజు. ఈ మల్లె చెట్టు వేసి వచ్చేసి కొన్నే ఒక ఐదారు ఫ్లవర్స్ పూసింది, కానీ చాలా బాగుంటాయి మల్లె పూలు స్మెల్ అయితే. ఇది ఇది ఇంకా ఇప్పుడే పెట్టాం కాబట్టి ఇంకా కొంత టైం పడుతుంది ఇంకా ఫ్లవర్స్ రావడానికి. మందార చెట్టు, ఈ మల్లె చెట్టు కూడా మొగ్గలు వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్, మొత్తం మొగ్గలు వచ్చేసింది. ఇది ఒక వన్ మంత్ అవుతుంది పెట్టి. ఇది ఇంకా నెక్స్ట్ వీక్ వరకు ఇంకా ఫ్లవర్స్ వచ్చేస్తాయి. మందార చెట్టు అయితే ఈరోజు ఫోర్ వచ్చేసినాయి ఫ్లవర్స్. ఫోర్ ఫ్లవర్స్ మందార చెట్టు దేవుడికే కోసేసాను, దేవుడికి పెట్టాను. ఇంకా మొత్తం గార్డెన్ అంతా పోసిపోయింది ఫ్లవర్స్ లేక. అక్కడ చిక్కుడు విత్తనాలు పెట్టాను. కొంచెం తీగ వచ్చిన తర్వాత ఇట్లా పైకి ఎక్కిస్తాను చిక్కుడుకాయ విత్తనాలు. ఇంకా గుమ్మడికాయ చెట్టు, గన్నేరు పూల చెట్టు, మల్లె చెట్లు, ఇక్కడ గుమ్మడి చెట్టు, గన్నేరు పూల చెట్టు ఫ్రెండ్స్. గన్నేరు పూలు కూడా ఈరోజు దేవుడికే కోసాను, దేవుడికే పెట్టాను. ఇక్కడ మల్లె చెట్టు పెట్టాను చిన్నది, అది చక్ర మల్లె అని అంటారు, అది చక్ర మల్లె అంటారు అది. ఇది కూడా మొత్తం దేవుడికే కోసేసాను ఈరోజు, దేవుడికి పెట్టాను. బూడిద గుమ్మడికాయ చెట్టు అంటారు ఫ్రెండ్స్ ఇది. బూడిద గుమ్మడికాయ కాయ వచ్చేసి ఇక్కడ వచ్చేసింది ఒక కాయ. బూడిద గుమ్మడికాయ చాలా చాలా కాయలు వచ్చేసాయి. పిందెలు అయితే చాలా ఉన్నాయి. మొత్తం వర్షానికి మొత్తం ఇట్లా పచ్చగా అయిపోయింది వెదర్ అంతా. వర్షం ఎలా ఉంది ఫ్రెండ్స్ మీ దగ్గర? అసలు మాకైతే అసలు తగ్గట్లేదు వర్షం, బీభత్సవంగా ఉంది. అసలు ఎక్కువ కాదు తక్కువ కాకుండా అసలు ఇబ్బంది పెడుతుంది అనుకో ఇంకా వర్షం.
ఫ్రెండ్స్, మొన్న లిల్లీ చెట్టు పెట్టాను అన్నాను కదా, లిల్లీ చెట్టు అయితే నాటుకుంది. పింక్ కలర్ ఫ్లవర్ వచ్చేసింది. ఇందులో కలర్ కలర్స్ ఉన్నాయి, కానీ పింక్ కలర్ ఫ్లవర్ ఒక్కటే వచ్చింది ఫ్రెండ్స్. మల్లె చెట్టు కూడా మీకు నాటేటప్పుడు నేను వేరే ఐడిలో షా షార్ట్ చేశాను, అది కూడా నాటుకుంది, ఎగురు వచ్చేసింది ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫ్లవర్స్ ఇలా చూస్తుంటే. ఇంక ఇందులో కలర్ కలర్స్ వస్తాయి.